హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు రావాల్సినటువంటి ప్రభుత్వం చెల్లించవలసిన డిఏ డిఆర్ గురించి, బకాయిల గురించిన సమగ్ర సమాచారం అయితే ఈ వీడియోలో ఉంది. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక్కడ చార్ట్ అయితే చూడొచ్చు, టేబుల్. సో ఇక్కడ నేటి వరకు అంటే ఈ రోజుటి వరకు అండి. సో ఈ రోజు వరకు కూడా మనకు ఒకటి జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రోజు వరకు ఉద్యోగికి పెన్షనర్కు రావాల్సిన బకాయిల వివరాలు ఇక్కడ ఉన్నాయి. సో మొదటగా సీరియల్ నెంబర్ అండి ఇది. తర్వాత ఇది ఇవ్వవలసిన డిఏ, సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది, ఎన్ని నెలలు అనేది ఇక్కడ. సో మొత్తము, అలాగే పెంచిన శాతము, మూల వేతనము, దానికి సంబంధించినటువంటి శాతము ఇక్కడ ఉన్నాయి. సో మొదటిది మనకు రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి ఇవ్వవలసిన డిఏ అండి. సో ఇందుకు గాను సో క్యాష్ రూపంలో అయితే ఎనేబుల్ అయింది, కానీ మనకు ఇందుకు సంబంధించినటువంటి ముప్పై నెలల అరియర్స్ అయితే రావాల్సిందండి. రెండవది జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏ, ఇక్కడ మనకు ముప్పై ఒక్క నెలల అరియర్స్ అయితే రావాల్సి ఉంది, పెండింగ్లో ఉంది. సో డిఏ వచ్చేసి మనకు మూడు పాయింట్ ఒకటి నాలుగు శాతంతో అయితే పెరగడం జరిగింది. అలాగే మనకు జూలై రెండు వేల పంతొమ్మిది డిఏ రావాల్సింది, డిఏ బకాయిలు రావాల్సిందండి. ఒక ముప్పై నెలలకు సంబంధించి బకాయిలు రావాలి. అలాగే జనవరి రెండు వేల ఇరవైకి సంబంధించి ఇరవై నాలుగు నెలల డిఏ డిఆర్ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. జూలై రెండు వేల ఇరవై నుంచి మనకు ఒక పద్దెనిమిది నెలల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో వీటిని కరోనా సాకుతో అయితే తీసివేయడం జరిగింది. కేంద్రం కూడా ఇవ్వలేదన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చే ఉద్దేశంలో లేదు ఇప్పట్లో. సో ఇవి చూడొచ్చు ఈ మూడు నెలలు. సో తర్వాత జనవరి రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి డిఏ ఇక్కడ మనకు పన్నెండు నెలల బకాయిలు అయితే చెల్లించాల్సి ఉంది. జూలై రెండు వేల ఇరవై ఒకటి డిఏకి సంబంధించి ఆరు నెలల బకాయిలు చెల్లించాల్సి ఉందండి. జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏ డిఆర్ బకాయిలు ఒక పద్దెనిమిది నెలలకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. తర్వాత జూలై రెండు వేల ఇరవై రెండు డిఏ సంబంధించినటువంటి పదహారు నెలల బకాయిలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. సో అప్పటికి డిఏ అనేది ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతానికి అయితే చేరుకుని ఉంది, మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచగా.
సో జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ పదహైదు నెలలు డిఏ రావాల్సి అయితే ఉందండి. సో ఇక్కడ మనకు డిఏ అనేది అప్పటికి ముప్పై పాయింట్ సున్నా మూడుకు చేరుకోవడం జరిగింది. జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ మనకు పన్నెండు నెలల అరియర్స్ అయితే రావాల్సి ఉందండి. సో ఇక్కడితో డిఏ అనేది మనకు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఏదైతే ప్రస్తుతం ప్రభుత్వం చెల్లిస్తుందో డిఏ డిఆర్లుగా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో అయితే చెల్లిస్తుంది. సో ఇంకా కేంద్ర ప్రభుత్వము పన్నెండవదండి. సో జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ అనేది కేంద్రము నాలుగు శాతం ప్రకటించింది కాబట్టి రాష్ట్రం మూడు పాయింట్ సో మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే ఆరు ఒకటి శాతం అయితే ప్రకటించాల్సి ఉంది. సో మూడు పాయింట్ ఆరు ఏడు అవుతుందండి. సో అలాగే పదమూడవది జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి డిఏ కూడా కేంద్రం ప్రకటించింది. సో కేంద్రం అయితే మూడు శాతం ప్రకటించిందండి. సో రాష్ట్ర వాటా వచ్చేసి మనకు ఎంత ఉంటుంది అనేది ఇక్కడ చూసినట్లయితే కేంద్రం ఒక పర్సెంట్ డిఏ పెంచితే రాష్ట్రము సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఈ లెక్కన మనం చూసుకున్నట్లయితే.